Mangalagiri Shri Ganga Bhramaramba సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానం రథం ఎదుట శివభక్త బృందం ఆధ్వర్యాన ఆదివారం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన ట్రస్ట్ బోర్డు చైర్మన్ భోగి కోటేశ్వరరావు, భక్త బృందం ప్రతినిధులు గుండె రామాంజనేయులు, అన్నపరెడ్డి రామకృష్ణారెడ్డి, గోవాడ రవి, కదం రాంబాబు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. గంగా భ్రమరాంబ మల్లికార్జున స్వామి శివాలయంలో గత గత ముప్పై సంవత్సరాలుగా ఈ శివాలయంలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ గుండాల వారు ఆధ్వర్యంలో, అలాగే మా భక్త బృందం తరఫున ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఒక శివాలయంలో ఈ కార్యక్రమం ప్రతి నెల మహాశివరాత్రి తర్వాత ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కార్తీక మాసాన్ని పునరుద్ధరించుకొని ఈ నెలలో సుమారు వెయ్యి మందికి పైగా భోజనాల కార్యక్రమం నిర్వహిస్తున్నాము.
మల్లేశ్వర స్వామి దేవస్థానం శివ కళ్యాణం శివ రథం ఎదురుగా గ్రౌండ్లో అన్నదాన కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమానికి భక్తులు విరాళాలతో చేస్తున్నాము. అదేవిధంగా శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవ సహాయ సహాయ సహకారాలతో అందిస్తున్నాము. ఇటువంటి కార్యక్రమం భక్తుల సహాయ సహకారాలతో చేస్తున్నాము. కార్తీక మాసం సందర్భంగా ఎక్కువ మందికి అన్నప్రసాదం చేసినాము. దాని సందర్భంగా భక్తులు యాభై మంది వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు చాలా సంతోషం ఉంది. కార్తీక మాసం సందర్భంగా శివుడికి మంచి ఇదనమాట. అదే సందర్భంగా భక్తులు ఎక్కువ మంది వస్తారని తెలుసుతో మేము ఎక్కువ మందికి ప్రసాదం చేశాము. అందరూ వినియోగించవలసిందిగా ఓం నమః శివాయ.
ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో ఎక్కలేని విధంగా భక్తులకి, యాత్రికులకి, పేదవారికి అన్నదాన కార్యక్రమం పిలిచి అన్నదాన కార్యక్రమం పెట్టేది ఒక mangalagiri నరసింహ లక్ష్మీ mangalagiri సాంబశివ శివాలయంలోనే జరుగుతున్నది. భక్తుల సహకారంతో అందరికీ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము.
ప్రతి అమావాస్య వెళ్ళిన తర్వాత ఆదివారం రోజున భక్తులకి భక్త బృందం తరపున భోజన కార్యక్రమాలు జరుగుతాయి. ఈ కార్యక్రమాన్ని మన్యం రమేష్ బాబు గారు, ఆళ్ళ రామకృష్ణ అన్నపరెడ్డి రామకృష్ణారెడ్డి గారు, రామ్
అన్నపరెడ్డి.
గుండాల వారు
గుండా వారు గుండాల వారు మరియు రాంబాబు గారు, వీరందరి సహాయ సహకారాల ఆధ్వర్యంలో చక్కగా జరుగుతున్నాయి.
గుండాల వారు మీ సహకారంతో.
నులకపేట ఆర్సీఎం సమాధుల ప్రాంగణంలో దివ్య పూజా బలి పండుగ జరిగింది. ఈ కార్యక్రమంలో ఫాదర్ ఆంథోనీ, ఫాదర్ పాపయ్య, గ్రామ విన్సెంట్ పాల్ సంఘం ప్రతినిధులు, సంఘ పెద్ద జయరాజు తదితరులు పాల్గొన్నారు.
దుగ్గిరాల గ్రామంలో ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ నాగేశ్వర స్వామి ఆలయంలో ఆదివారం సాయంత్రం కోటి దీపోత్సవం కార్యక్రమం నిర్వహించారు. కార్తీక మాసం సందర్భంగా ప్రతి ఏటా నిర్వహించే కార్యక్రమంలో భాగంగా గ్రామానికి చెందిన కొలగాని రాధాకృష్ణ దంపతులు వందలాది మంది భక్తులు పాల్గొన్న దీపోత్సవంతో ఆలయ ప్రాంగణం కళకళలాడింది. ఆలయ అర్చకులు నాగేశ్వరం యుగంధర్ శర్మ కార్తీక మాస ప్రాముఖ్యత గురించి వివరించారు. తాళాయిపాలెం శ్రీ కోటిలింగ మహాశైవక్షేత్రంలో కార్తీక మాస మహోత్సవాలు ఇంకా పదకొండవ తేదీ నుండి పంతొమ్మిది వరకు అతిరుద్ర యాగ మహోత్సవం జరుగుతుందని శైవక్షేత్ర పీఠాధిపతి శివస్వామి తెలిపారు.
మంత్ర యంత్ర తంత్రక్షేత్రాలుగా భూకైలాసంగా ప్రసిద్ధిగాంచిన మన శైవక్షేత్రంలో భక్తుల యొక్క సంకల్పాల సిద్ధి కోసం అమరావతి రాజధాని శీఘ్రంగా అభివృద్ధి పదంలో ముందుకు సాగాలని సదుద్దేశంతో అతిరుద్ర మహాయాగానికి శ్రీకారం చుట్టాం. కార్తీక మాసం విశేషమైన పర్వదినాలమయం. దానిలో అత్యంత విశేషమైనది పౌర్ణమి. పౌర్ణమి పర్వదినాన ఈ అతిరుద్ర యాగాన్ని ప్రారంభించుకోబోతున్నాం. పరమ పవిత్రమైన ఉత్తరవాహిని కృష్ణానదిలో నదీ పూజ, గణపతి పూజ, పుణ్యావచన, అఖండ కలశ స్థాపన ఈ కార్యక్రమాలతో రుద్ర నమక పారాయణంతో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఒకసారికి ఒకసారి పరమేశ్వరుడు అభిషేకం చేస్తే ఒక రుద్రపారాయణం అవుతుంది. అటువంటి పదకొండు సార్లు చేస్తే ఏకాదశి రుద్రాభిషేకం లఘురుద్రంగా, మహారుద్రాభిషేకంగా, అతిరుద్రంగా, అంటే రుద్ర నమక పారాయణాన్ని పద్నాలుగు వేల నూట నలభై ఒక్క సార్లు పారాయణం చేస్తే, పదమూడు వందల ముప్పై ఒక్క సార్లు చమక పారాయణం చేస్తే అది అతిరుద్ర యాగంగా చెప్పబడుతుంది. విశేషంగా ఈ యాగము ఎంతో శ్రేయోదాయకము. ఈ యాగంలో పాల్గొన్నా, వీక్షించినా, ఆ శబ్దాన్ని విన్నా కూడా కర్మక్షాళనవుతుంది, దీర్ఘకాలిక రోగాలు శమిస్తాయని చెప్పేసి మనకు తెలియవస్తుంది. అటువంటి అతిరుద్ర యాగాన్ని అత్యంత వైభవపేతంగా పదిహేను రోజుల పాటు కార్యక్రమాలు చేసుకుంటూ నిత్యము ప్రదోషకాల సమయంలో శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత కోటిలింగేశ్వర స్వామివారికి కళ్యాణోత్సవము, అనంతరం ఊంజల సేవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
సాయంత్రం ఆరు గంటకి ప్రతిరోజు కూడా కృష్ణ కృష్ణమ్మవారికి హారతి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇటువంటి చక్కటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్క భక్తులు కూడా ఉపయోగించుకోవాల్సిందిగా అందరికీ శుభ ఆహ్వానం పలుకుతున్నాం. ఎప్పట్లాగానే ప్రతిరోజు కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అనేక మంది పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. ఆంధ్ర రాష్ట్రంలోనే అతి కొద్దిసార్లు మాత్రమే అతిరుద్రయాగం జరుగుతూ ఉంటుంది. దానిలో ఈ సమయంలో ఈ కార్తీక మాసంలో జరుపుకోవటం ఎంతో శుభదాయకం, శ్రేయోదాయకం, ఆనందదాయకం. అందరికీ శుభ ఆహ్వానం పలుకుతున్నాం. శుభం భూయాత్.